హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Aghori కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, గోహత్యను ఆపడానికి, స్త్రీ మీద దాడులు జరుగుతున్నాయి అవి ఆపడానికి, గుళ్ళు ధ్వంసాలు జరుగుతున్నాయి అవి ఆపడానికి మాత్రమే ఈ పోరాటం. ఈ నా సంకల్పంతో లోక కళ్యాణం మాత్రమే చేయడానికి వచ్చాను. ఎంతమంది విమర్శించుకున్నా, ఎంతమంది అడ్డుకున్నా నా ప్రాణత్యాగం చేయడానికైనా సనాతన ధర్మం గురించి సిద్ధంగా ఉన్నాను.
మీ ప్రయాణం ఎంతవరకు కొనసాగిస్తున్నారు?
నేను మరణించే వరకు నా ప్రయాణం ఆపను. ఈ మధ్యలో నేను కుంభమేళకి వెళ్ళేది ఉంది. మూడు రోజులు ఇన్విటేషన్ ఇచ్చారు. కుంభమేళకి వెళ్ళి మళ్ళీ వస్తాను. ఇది ఒకటే స్టేట్ కాదు కదా, అన్ని స్టేట్లు తిరుగుతాను. నా వంతు నేను లోక కళ్యాణం చేస్తాను.
మీ ప్రణాళిక ఏంది? ప్రణాళిక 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 మీ లక్ష్యం.
నా ఒకటే, గోహత్యలు ఆపాలి, స్త్రీ మీద దాడులను ఆపాలి, గుళ్ళు ధ్వంసాలను ఆపాలి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి దేవాలయానికి?
దర్శనానికి వస్తారు అందరు. దర్శనానికి వచ్చి లోక కళ్యాణార్థం గురించి అన్ని పుణ్యక్షేత్రాలు, శైవక్షేత్రాలు తిరుగుతున్నాను కాబట్టి ఏదేది ఉందో అవన్నీ తిరుగుతూ వస్తున్నాను. ఓన్లీ సౌత్వే కాదు, నార్త్లో కూడా తిరిగాను. అన్ని రాష్ట్రాలలో తిరుగుతూ వస్తున్నాను.
ఇక్కడ నుండి మీ ప్రయాణం ఎక్కడి వరకు?
ఇక్కడ నుండి మహానంది వెళ్తాను. మహానంది తర్వాత మళ్ళీ కర్నూలు వెళ్ళిపోతాను.
రూట్ మ్యాప్ ఏమైనా తయారు చేస్తున్నారా లేకపోతే ఎప్పటికప్పుడు?
లే రూట్ మ్యాప్ ఎప్పుడు గురువు ఎక్కడికి అయితే ఆదేశిస్తారో, నా గురువుకు నాకు మాత్రమే, పరమశివునికి కాళీమాతకు మాత్రమే తెలుసు, ఎవరికి ఇంకా తెలియదు. మీ మీడియా తరపున ఏం చేస్తున్నా అంటే ప్రభుత్వాలకు కానీ పోలీస్ సిబ్బందికి కానీ పాదాభివందనాలు. చాలా సేవ చేస్తున్నారు. నైట్ ఒక ఏదో ఇష్యూ జరిగింది, రోడ్డు మీద పాదయాత్రలు వస్తుంటే పదకొండు గంటలకు కూడా జనాలు అంత పెద్ద వచ్చారు కాబట్టి ఏదైనా యాక్సిడెంట్ అయితే మళ్ళీ సిబ్బందికి ఇబ్బంది అవుతుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది, పేరు కూడా చాలా విమర్శలకు మళ్ళీ తట్టుకోవాల్సి వస్తుందని ఆ నేపథ్యంలో ఒక కార్ అరేంజ్ చేశారు. దాంట్లో ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. అందుకే ప్రభుత్వానికి కానీ పోలీస్ సిబ్బందికి నేను ఎప్పుడు ఇంకా ఇలాగే నేను నా వంతు నేను వాళ్ళకు
ఇప్పుడు మీ సొంత వెహికల్ ఎక్కడ ఉంది అన్నారు?
కర్నూలులో ఉంది. నిన్న పోలీసుల తొందరపాటు వల్ల అది లైట్లు లేవు, అవి చేపించుకొని వెళ్తా అంటే వినలేదు. మీరు శ్రీకాళహస్తి దాటండి, ఎందుకంటే ప్రోటోకాల్ అనేది చాలామంది భక్తులు రావడం వల్ల వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు. మీరు శ్రీకాళహస్తి దాటితే జనాలు కంట్రోల్ అవుతారు, ప్రజలు. అప్పుడు మీరు ఎక్కడన్నా చేపించుకోవచ్చు అంటే ఆ క్రమంలోనే హైవే ఎక్కి ఒక కిలోమీటర్ రాగానే యాక్సిడెంట్ జరిగింది, డివైడర్ గుద్దింది. అయినా సరే అలా లైట్లు లేకుండానే ఇక్కడ కర్నూలు దాకా రావాల్సి వచ్చింది.
ఇప్పుడు అడగలే మేము ఇప్పుడు వాళ్ళ వల్లే కదా గుళ్ళో ఇప్పుడు మనం అగురైపోయాం, పోలీసుల వల్ల అగురైపోయినాం.